హాయ్ హలో, నేను మీ సరళ. ఈ ఉగాది నుంచి మనందరికీ మంచి జరగాలని కోరుకుంటూ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మా ఉగాది మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నదన్నది ఈ వీడియోలో అయితే నేను మీతో షేర్ చేస్తాను. మాకు ఇక్కడైతే వేప పువ్వు అయితే దొరికింది. ఇది లిమిటెడ్గా వన్ వన్ ప్యాకెటే ఇచ్చారు. ఇంకో ఈ రెమ్మ మాత్రం దొరికింది, కానీ చాలా ఫ్లవర్స్ ఉన్నాయి, చాలా బాగుంది ఫ్రెష్గా, స్మెల్ కూడా చాలా చాలా బాగుంది. కాకపోతే ఇది సిక్స్ డాలర్స్ ఈ ఒక్క కొమ్మ వచ్చేసి. అయినా సరే దొరికినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇది మొత్తం ఫ్లవర్సే ఉన్నాయి కాబట్టి తీసినా కానీ మేము చేసుకునే దానికైతే బాగానే సరిపోయింది. అసలు ఇక్కడ దొరకదేమో అనుకున్నాం. లాస్ట్ ఇయర్ అయితే మేము ఎక్కడ ట్రై చేయలేదు, కానీ ఇయరు ఇండియన్ స్టోర్కి వెళ్తే అక్కడైతే ఉంది. త్రీ డేస్ ఫోర్ డేస్ ముందు నుంచే పెట్టారు. అది కూడా ఒక విధంగా హ్యాపీగా అనిపించింది. కానీ మేము లాస్ట్ డే వెళ్ళటం వల్ల ఒక్కటే దొరికిందనమాట. దీన్ని మేము మా స్టైల్లో ఉగాది పచ్చడి ఎలా చేసుకుంటామంటే మేము మేమైతే ఏది మిక్స్ చేయం. జస్ట్ చింతపండు జ్యూస్ వేసిన తర్వాత బెల్లం వేసుకొని తర్వాత అయితే మామిడికాయ ముక్కలు, నెక్స్ట్ అయితే సాల్ట్, ఇలాగే వేసుకుంటాం మేమైతే. చాలామంది ఫ్రూట్స్ అవి కూడా యాడ్ చేసుకుంటారు కదా, అదైతే నేనైతే యాడ్ చేయను. షడ్రుచులు అంటే షడ్రుచులే. తర్వాత ఈ చిల్లీ పౌడర్ అప్పటికప్పుడు ఫ్రెష్గా మిక్సీలో చేసి వేసింది, అప్పటికప్పుడే చేస్తాను ఇది కూడా నేనైతే గనక. ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఫైనల్గా వేప పువ్వు ఇదంతా వేసుకొని ఫైనల్గా పుట్నాల పప్పులు అయితే వేస్తాం మేము. కానీ మా పాప అవి అస్సలు తినదు, అందుకని ఇప్పటికైతే వెయ్యలేదు. ఇవి మాత్రం షడ్రుచులు అంటే ఈ సిక్స్ మాత్రమే వేసి ఇలా మేమైతే ఇలా పల్చగా అయితే చేసుకుంటాం. కొంతమంది తిక్కుగా చేసుకుంటారు కదా, అలా కాకుండా ఇలా పల్చగా చేసుకొని జస్ట్ పుట్నాల పప్పులు మాత్రం యాడ్ చేస్తాను. అవి మా పాప తినదు కాబట్టి నేను యాడ్ చేయలేదు. ఇది దేవుడికి నైవేద్యం పెట్టేసిన తర్వాత మా పాప తీసుకున్న తర్వాత అప్పుడు మేము మిక్స్ చేసుకుని తిందామని ఇంక ఇట్లా అయితే వదిలేసాను. మీరందరూ ఎలా చేస్తారు? చాలామంది ఫ్రూట్స్ వేస్తారు, బనానా వేస్తారు, కొంతమంది చెరుకు ముక్కలు వేస్తారు, ఫొమగ్రనేటు ఇట్లా చాలా మిక్స్ చేసి చేయడం అయితే నేను చూశాను. అవేమీ చెయ్యం మేమైతే, ఇలా సింపుల్గా ఇలా పల్చగా అయితే చేసుకుంటాం. తర్వాత బూరెలు. మేమైతే బూరెలు అంటాం, చాలామంది పూర్ణాలు అంటారు కదా. మేమైతే ఈరోజు ఉగాది రోజు ఇవే అమ్మవారికి నైవేద్యంగా. సమ్మరు అంటే అమ్మవారి జాతరలు అలా అవుతాయి కదా, అవి స్టార్టింగ్ కదా సంక్రాంతి అప్పటి నుంచి. అందుకని మేము కంపల్సరీగా ఈ పూర్ణాలే నైవేద్యం పెడతాం. ఇలా శనగపప్పుతో చేసిన పూర్ణాలు ప్లస్ విడిగా వేసిన చిట్టి చిట్టి పునుకుల్లాగా వేస్తాం ఉట్టి పిండితో, అవి మాత్రమే మేము పెడతాం. చాలామంది అయితే నాకు తెలిసి బొబ్బట్లు పెడతారు. నేనైతే బొబ్బట్లు కాకుండా ఇలా బూర్లే పెడతాము. తర్వాత మామిడికాయ పులిహోర అయితే చేశాను. ఇందులో ఇంకా పల్లీలు జీడిపప్పు ఫ్రై చేసి పక్కన పెట్టిన ఉన్నాయి, అవి ఇంకా మిక్స్ చేయలేదు. అవి మిక్స్ చేసిన తర్వాత దేవుడికైతే పెడతాం. తర్వాత అయితే సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాం. మాకు ఇక్కడ లోటస్ ఫ్లవర్స్ గ్రాస్ అయితే దొరుకుతాయి, కానీ రోజ్ ఫ్లవర్స్ విడిగా ఈ చామంతి పూలు అయితే దొరకవు. ఇవైతే మాత్రం బాగా దొరుకుతాయి, ఎక్కువ కాస్ట్ కూడా ఉంటాయి. ఇలా వండిన ఉత్తి అన్నము, పానకం, చలివిడి, వడపప్పు, ఫ్రూట్స్, కొబ్బరికాయ, ఇలా వండిన పూర్ణాలు ఇలా అన్నీ పెట్టుకొని పూజ అయితే చేసేసుకున్నాం. ఇది మాకైతే ఎక్కువ ఐటమ్స్ చేయలేదు కాబట్టి తొందరగా కంప్లీట్ అయింది. వేరే వర్క్ కూడా ఉండటం వల్ల ఇలా అయితే సింపుల్గా అయితే చేసుకున్నాం. మీరు ఎలా చేసుకున్నారు? మా పూజ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఎక్కువ షూట్ చేయలేదు, మార్నింగ్ మార్నింగ్ మళ్ళా నేను జస్ట్ సింపుల్గా చేశాను అనమాట. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక్కసారి అందరికీ ఈ ఉగాది నుంచి అందరికీ బాగుండాలని కోరుకుంటూ ఉగాది శుభాకాంక్షలు. Thank you.